ఆది కారణము ముప్పై ఏడవ అధ్యాయము యాకోబు తన తండ్రి పరదేశవాసిగా ఉండిన కనాను దేశంలో నివసించెను యాకోబు వంశావళి ఇది యోసేపు పదిహేడేండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను అతడు చిన్నవాడై తన తండ్రి భార్యలైన కుమార్ల యుద్ధను జల్ఫా కుమార్ల యుద్ధను ఉండెను అప్పుడు యోసేపు వారి చెడుతనము గూర్చిన సమాచారము వారి తండ్రి యుద్ధకు తెచ్చుచుండువాడు మరియు యోసేపు ఇస్రాయేల్ వృద్ధాప్యం మందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిల్వ టంగి కుట్టించెను అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగపట్టి అతనిని క్షేమ సమాచారమైనను అడగలేకపోయి యోసేపు ఒక కలకని తన సహోదరులతో అది చెప్పగా వారు అతని మీద మరి పగ పట్టిరి అతడి వారిని చూచి నేను కనిన ఈ కళను మీరు దయచేసి వినుడి అదేమనగా మనము చేనిలో పనులు కట్టుచుంటిమి నా పన లేచి నిలుచుండగా మీ పనులు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగ పడేనని చెప్పాను అందుకతని సహోదరులు నీవు నిశ్చయముగా మమ్మ నేలదవా మా మీద నీవు అధికారి వగదువా అని అతనితో చెప్పి అతని కళలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగ పట్టిరి అతడి ఇంకొక కని తన సహోదరులకు తెలియచేసి ఇదిగో నేను మరి యొక్క కళ కంటిని అందులో సూర్య చంద్రులను పదకొండు నక్షత్రములను నాకు సాష్టాంగ పడేనని చెప్పాను అతడు తన తండ్రితోనూ తన సహోదరులతోనూ అది తెలియ చెప్పినప్పుడు అతని తండ్రి అతనితో నీవు కనిన ఈ కల ఏమిటి నేను నీ తల్లియు నీ సహోదరులను నిశ్చయముగా వచ్చి నీకు సాష్టాంగ పడదుమా అని అతని గద్దించెను అతని సహోదరులు అతని అందు అసూయపడిరి అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకం ఉంచుకునేను అతని సహోదరులు షేకములో తమ తండ్రి మందను మేపుటకు వెళ్ళిరి అప్పుడు ఇస్రాయేలు యూసేఫ్ను చూచి నీ సహోదరులు షేకములో మంద మేపుచున్నారు నిన్ను వారి యుద్ధకు పంపెదను రమ్మన్నప్పుడు అతడు మంచిదని అతనితో చెప్పాను అప్పుడు అతడు నీవు వెళ్ళి నీ సహోదరుల క్షేమమును క్షేమమును తెలుసుకొని నాకు వర్తమానము తెమ్మని అతనితో చెప్పి హెబ్రోను లోయలో నుండి అతని పంపాను అతడు శేకమునకు వచ్చాను అతడు పొలములో ఇటు అటు తిరుగుచుండగా ఒక మనుషుడు అతనిని చూచి నీవేమి వెతకుచున్నావని అతనిని అడిగాను అందుకతడు నేను నా సహోదరులను వెతుకుచున్నాను వారు ఎక్కడ మందను మేపుచున్నారో అది దయచేసి నాకు తెలుపుమని అడిగాను అందుకు ఆ మనుషుడు ఇక్కడ నుండి వారు సాగి వెళ్ళిరి వారు దోతానుకు రండి అని చెప్పుకొనుట వింటినని చెప్పెను అప్పుడు యోసేపు తన సహోదరుల కోసరము వెళ్ళి దోతానులో వారిని కనుగొనెను అతడు దగ్గరకు రాకమనుపు వారు దూరము నుండి అతని చూచి అతని చంపుటకు దురాలోచన చేసిరి వారు ఇదిగో ఈ కళలు కనివాడు వచ్చిచున్నాడు వీని చంపి ఇక్కడ నున్న ఒక గుంటలో పారవేసి దుష్టమృగము వీని తినివేశానని చెప్పుదాము అప్పుడు వీని కలలు ఏమగునో చూతము రండని ఒకరితో ఒకడు మాటలాడుకొనిరి రూబేను ఆ మాట విని మనము వాని చంపరాదని చెప్పి వారి చేతులలో పడకుండా అతని విడిపించెను ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతనిని అప్పగించుటకై వారి చేతులలో పడకుండా అతని విడిపింపదలచి రక్తము చిందింపకుడి అతనికి హాని ఏమీ చేయక అడవిలోనున్న ఈ గుంటలో అతని పడద్రోయుడని వారితో చెప్పాను యోసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు వారు యోసేపు అంగీని అతడు తొడుక్కుని ఉండిన ఆ విచిత్రమైన నిల్వటంగిని తీసివేసి అతని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసిరి ఆ గుంట వట్టిది అందులో నీళ్లు లేవు వారి చేయ చేయకూర్చుండి కన్నులెత్తి చూడగా ఐగుప్తునకు తీసుకొని పోవటకు గుగ్గిలము మస్తకియు బోళమును మోయుచున్న వంటెలతో ఇష్మాయేలీలైన మార్గస్థులు గిలాదు నుండి వచ్చుచుండిది అప్పుడు యోధ మనము మన సహోదరుని చంపి వాని మరణమును దాచిపెట్టినందువలన ఏమి ప్రయోజనము ఈ ఇష్మాయిలీలకు వారిని అమ్మివేయదము రండి వాడు మన సహోదరుడు మన రక్త సంబంధి కదా ఆయనకి హాని ఏమీ చేయరాదని తన సహోదరులతో చెప్పెను అందుకతని సహోదరులు సమ్మతించిరి మిథ్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళిచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీలకు ఇరువది తులమల వెండికి అతనిని అమ్మివేసిరి వారు యోసేపును ఐగుప్తునకు తీసుకొని పోయేరి రూబేను ఆ గంటకు తిరిగి వచ్చినప్పుడు యోసేపు గుంటలో లేకపోగా అతడు తన బట్టలు చంపుకొని తన సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి చిన్నవాడు లేడే అయ్యో నేనెక్కడికి పోవద్దు వారు యోసేపు అంగిని తీసుకొని ఒక మేకపిల్లను పిల్లను చంపి దాని రక్తంలో ఆ అంగి ముంచి ఆ విచిత్రమైన నిలువు టంగిని పంపగా వారు తండ్రి వద్దకు దానిని తెచ్చి ఇది మాకు దొరికెను ఇది నీ కుమార్ని అంగి అవునో కాదో గుర్తుపట్టుమని చెప్పిరి అతడు దానిని గుర్తుపట్టి ఈ అంగి నా కుమారునిదే దుష్టమృగము వాని తినివేశాను యూసేపు నిశ్చయముగా చీల్చబడేనా నేను యాకోబు తన బట్టలు చింపుకొని తన నడుమున గోని పట్ట కట్టుకొని అనేక దినములు తన కుమారుని నిమిత్తం అంగలార్చుచుండగా అతని కుమారులందరినూ అతని కుమార్తెలందరూ అతనిని ఓదార్చుటకు యత్నము చేసిరి అయితే అతడు ఓదార్పు పొందనలేక నేను అంగలార్చుచు మృతుల లోకమునకు నా కుమారుని వద్దకు వెళ్ళదనని చెప్పి అతని తండ్రి అతని కోసరం ఏడ్చెను మిద్యానీయులు ఐగుప్తునకు అతని తీసుకొని పోయి ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియునైన పోతీపరునకు అతనిని అమ్మివేసిరి ఆమేన్